ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమం నాకు అవసరం లేదు, ముందు తెలంగాణ దొరలు నా ప్రజల రక్తం తాగుతున్నారని నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే. ఆంధ్రప్రదేశ్లో వెలమలు రాజ్యాధికారం వచ్చే అవకాశం లేదు. ప్రత్యేక తెలంగాణ వస్తేనే వెలమలు రాజ్యాధికారానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆయన కమిటెడ్ తెలంగాణ కోసం. డాక్టర్ అంబేద్కర్ భారత స్వాతంత్రోద్యమం నడిపినప్పుడు నా జాతికి రాని స్వాతంత్రం నాకు అవసరం లేదని భారత స్వాతంత్రోద్యమంలో డాక్టర్ అంబేద్కర్ పాల్గొన్నారు. మొదటి స్వాతంత్రోద్యమంలో జ్యోతిరావు పూలే నా ప్రజలకు రాని స్వాతంత్రం నాకెందుకు అని ఆయన పాల్గొన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆ రాజ్యంలో నా ప్రజలకు స్థానం లేని తెలంగాణ రాజ్యం నాకెందుకు అని నేను పాల్గొనలేదు. అసలు మేము తెలంగాణ ఉద్యమే తప్పు అంటున్నాం. ఎందుకు తప్పు అంటున్నామంటే తెలంగాణ ఉద్యమం అనేది ఒక భూభాగాన్ని విముక్తి చేసేది.